సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి గారు ఆహ్, allu arjun గారి విషయంలో నేషనల్ మీడియాలో మాట్లాడడం జరిగింది. సో, అక్కడ చాలామంది ఆహ్, ఏమంటారు I mean Revanth Reddy గారు ఏమన్నారంటే ఆ వి- ఆ వీడియో మీరు చూసిన తర్వాత, సో, అక్కడ allu arjun అన్‌ఇంటెన్షనల్‌గా అక్కడ ఏ ఎటువంటి ఇన్వాల్వ్‌మెంట్ లేకుండా అక్కడ యాక్సిడెంట్ అనేది అక్కడ జరిగింది. ప్రాణ నష్టం పోయింది అని అంటున్నారు. కాకపోతే అక్కడ ఒక తల్లి చనిపోయింది. ఇప్పుడు ఆ బిడ్డ అనేది కోమాలో ఉన్నాడు. బయటకొచ్చిన తర్వాత మొత్తం సెట్ అయిన తర్వాత మా మా తల్లి లేదనే బాధ ఎంత ఉండేది ఆ బిడ్డకి. అది చాలా మీరు ఆ కోణంలో మీరు ఆలోచించట్లేదు కదా! Allu Arjun is a business man. ఏదైతే తన సినిమా తను ప్రమోషన్ చేయడానికి అక్కడ బిజ డబ్బు పెడుతున్నాడు, డబ్బు తీసుకుంటున్నాడు అంతే తప్ప అక్కడ ఏం లేదు allu arjun గారిది. allu arjun గారి సంగతి చెప్పడం జరిగింది. సో, రేవంత్ రెడ్డి గారు ఎందుకు టార్గెట్ చేశారంటే allu arjun గారిని, ఏదైతే ఆహ్, కేటీఆర్ గారు ఎవరికి సపోర్ట్ అంటే allu arjun గారి సపోర్ట్. allu arjun గారిది అక్కడ డైరెక్ట్ ఇన్వాల్వ్‌మెంట్ లేకపోయినా allu arjun గారిని ఎందుకు అరెస్ట్ చేశారు అన్నట్టుగానే ఆ- ఆ కోణంలో చెప్పడం జరిగింది. So Revanth Reddy I mean ఆహ్, కేటీఆర్ గారు allu arjun గారు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి రే- రేవంత్ రెడ్డి గారు allu arjun గారిని అపోజ్ చేస్తున్నారా? అపోజ్ చేస్తున్నారు. అది నిజమైతే అది ఎంతవరకు వాస్తవం అంటారు?
యాక్చువల్గా కేటీఆర్ని అరెస్ట్ చేయాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దేనికి అంటే ఫార్ములా ఈ రేస్ ఉంది కదా, అది పెట్టి గందరగోళం సృష్టించి దాంట్లో పెద్ద కుంభకోణం చేశాడు. తన వర్షన్ ఏంటంటే ఇప్పటి వరకు ఈవెంట్ ఎవరు చేయలేదు, ఎవరు చేయలేదు, ఎవరు చేయలేదు, మేమే చేసాం, మేమే చేసాం. ఎవరు చేయలేదు మీరే చేశారు అంటే అది గొప్ప విషయం అని కాదు. ఎవరు చేయలేదు అంటే, ఎవరు టచ్ చేయలేదు అంటే దాని అర్థం చేయకూడదు అని. ఎందుకు చేయకూడదు అంటే that is not suitable for this territory. ఈ టెరిటరీకే సూట్ అవ్వదు. మీరు టీవీలో కూడా చూసుకుంటే ఆ కార్లు ఆ రేసింగ్ ఎక్కడో అడవిలో కొండ దగ్గర సపరేట్ ట్రాక్ పెట్టి అక్కడ జరుగుతాయి. చాలా మంది అలా రేస్ చూసే ఉంటారు మీరు కార్లు అవి.
అవును.
అలాంటి కార్ రేసు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు లాంటి మెట్రో సిటీస్లో ట్రాఫిక్ కాపీ చేయాల్సిన అవసరం లేదు బేసికల్లీ. అది చూడ్డానికి కూడా జనాలు ఎంత ఇంట్రెస్ట్ లేదు, ఎవడి చిరాకులో వాళ్ళు ఉన్నారు, పర్టికులర్ సీటింగ్ లేదు. అవి జరిగే చోట ఏంటంటే ఒక పెద్ద స్టేడియం టైప్ ఏదో ఉంటే చక్కగా కూర్చుంటారు, అన్ని చూసారు, అక్కడ వాడు పడ్డాడు వీడు పడ్డాడు, ఆ కెమెరాలు అన్నీ యాక్టివ్లో ఉంటాయి.
అవును. ల్యాబ్స్ కూర్చోవచ్చు.
ఇక్కడ అదంతా ఏం లేదు, ఏదో తెచ్చి జుయ్యి జుయ్యి అనిపించేసి మురిపించేసి తీసేసావు. సరే, నువ్వు ఒక ఈవెంట్ చేసావు, ఈవెంట్ వల్ల ఏమన్నా గవర్నమెంట్ కన్నా ప్రాఫిట్ వచ్చిందా అంటే అది కూడా లేదు. ఇప్పుడు ఒక ఈవెంట్ చేస్తే దానివల్ల స్పాన్సర్స్ రావాలి, చూడ్డానికి టికెట్ పెట్టుకొని జనాలు రావాలి, ఒక ఆదాయం వనరు ఏదో ఉంటుంది. ఇక్కడ ఏమీ లేదు. అంటే డబ్బులన్నీ దారదత్తం చేసావు, ఎందుకు చేసావు, ఏ ఇంటెన్షన్తో చేసావు, దానివల్ల ఏం జరిగిందని వీళ్ళు కోణంలో ఆలోచిస్తే దాంట్లో ఓ అరవై ఎనిమిదో డెబ్బై ఎనిమిదో ఎన్నో కొన్ని కోట్లు స్కామ్ జరిగింది, ఈయన దానికి ఆన్సర్ చెప్పాలి అని చెప్పేసి వాళ్ళు అరెస్ట్ చేద్దాం అనుకున్నారు బేసికలీ. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నన్ను అరెస్ట్ చేస్తారు ఈ రోజో రేపో, రేవంత్ రెడ్డి సర్కార్.
ఈ అరెస్ట్ని కావాలని రేవంత్ రెడ్డి నా మీద పగతో చేశాడు, నేనే తప్పు చేయలేదని బయటకి పోర్ట్రే చేయాలి. దానికి నేను ఎంచుకున్న అంశాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఎంగేజ్మెంట్కి పిలవలేదని నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చాడయ్యా అన్నావనుకో ఎలా ఉంటుంది? నవ్వుతారు, హా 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 అంటారు. నెక్స్ట్ అదేంటిది, గెలిచిన వెంటనే రాకుండా నెల తర్వాత బొకే పట్టుకొని వచ్చాడని బాలయ్య ఇంటికి మార్కేశాడయ్యా, హా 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 అని నవ్వుతారు ఎదురోళ్ళందరూ.
హ్మ్.
ఈయనే వెర్రి, అదంతా వేలం వెర్రి, వాళ్ళు కూడా అలాగే ఉంటారు. పేరు మర్చిపోయినందుకు ఆడియో ఫంక్షన్ allu arjun arrest చేసిండయ్యా, హా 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 అని నవ్వుతున్నారు అందరూ. అంటే ఇట్లా కామెడీ సిచ్యువేషన్స్ మూడు చెప్పి తర్వాత ఊరికే నేను ఇట్లా మాట్లాడుతున్నందుకు రేపు నన్ను అరెస్ట్ చేస్తాడు చూడు అంటాడు, అరెస్ట్ అవుతాడు.
<chuckles> హ్మ్.
మీకు అర్థమైంది? ఇప్పుడు ఈ హహహాలు అందరూ ఏమనుకోవాలి, నిజమే హహహ అనుకోవాలి అని ఈయన ఒక ప్లే చేశాడు. సరే మాట్లాడితే మాట్లాడావు, బాబు బాబు నీ స్ట్రాటజీ నీకు ఉంది, రేవంత్ రెడ్డి నేను కావాలనే అరెస్ట్ చేస్తున్నాడని నువ్వు పోర్ట్రే చేయాలనుకుంటున్నావు, చెయ్యి, నష్టమేం లేదు. మా allu arjun మీద ఎందుకు పడ్డావయ్యా బాబు, ఇప్పుడే మేము ఏదో కేసులు గీసులు అని సస్తున్నాం. నెంబర్ టూ, సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారు. నెంబర్ త్రీ, పాపం పిల్లోడు హాస్పిటల్ నుంచి చావు బతుకుల మధ్య ఉన్నాడు, ఏమైద్దా అన్న టెన్షన్లో మేము ఉన్నాం, కదలట్లా మెదలట్లా, భారీ భారీ ఇంజక్షన్లు వేస్తున్నారు, ఎన్ని ఖర్చు పెట్టినా పాపం పిల్లోడిలో బెనుకులేదు, కంగారు వచ్చేసింది. వాళ్ళ డాడీ కూడా వెళ్ళాడు నిన్న పాపం పిల్లోడిని చూడడానికి. మేము ఇంత బిజీగా ఉన్నాం, పైగా ఇంకోవైపు పుష్ప కలెక్షన్స్ సునామీ ఆల్రెడీ పద్దె పద్నాలుగు వందల కోట్లు దాటిపోయింది, అటేమో అది ఇన్ని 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 మధ్యలో నువ్వు వచ్చి allu arjun allu arjun allu arjun అంటుంటే ఎలా ఉందంటే, మీ వాళ్ళందరూ నిన్ను ఫాలో అయ్యి అందరూ రేవంత్ రెడ్డిని తిడుతున్నారు, జై allu arjun ఓ రేవంత్ రెడ్డి, జై allu Arjun డౌన్ డౌన్ రేవంత్ రెడ్డి. ఇప్పుడు రేవంత్ రెడ్డి allu arjun ఏమన్నా చేస్తే వీళ్ళు ఆ పగతో చేస్తున్నాడేమో, కేటీఆర్ చెప్పింది నిజమే, నన్ను తిడుతున్నారు కాబట్టి చేస్తున్నారేమో అనుకొని వీళ్ళందరూ ఒక వాతావరణము డిస్టర్బ్ అయిపోతుంది. నువ్వు వద్దు, మా సంగతి ఏదో మేము చూసుకుంటాం, మా allu arjun గురించి మేము మాట్లాడుకుంటాం, నీకు సంబంధమే లేదు ఈ ఇష్యూలో, నీకు దండం నాయనా నువ్వు పో, ఇంకోసారి allu arjun పేరు తీకు, నువ్వు ఇంకెవరి పేరన్నా తీసుకో అన్నట్టుగా ఫ్యాన్స్ దండం పెడుతున్నారు కేటీఆర్కి ఫ్యాన్స్ అందరూ.
అంటే ఎవరికన్నా? కేటీఆర్ గారికన్నా? అంటే మేమే గవర్నమెంట్ మేము చూసుకుంటాం అన్నట్టు వీళ్ళు అంటున్నారు.
ఇప్పుడు ఏదన్నా ఉంటే మేము చూసుకుంటాము, మా allu arjun మాకే లేని ఇంటెన్షన్ నీకెందుకు, నువ్వు రెచ్చిపోయినందుకు నీ కింద ఉండే వాళ్ళందరూ నీలాంటి వాళ్ళే ఉంటారు, అలాగేం అర్థం కావట్లా.
హ్మ్.
రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు మీరు జై allu arjun అని.
ఓకే.
వార్తలు ఏమొస్తున్నాయంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం allu arjun ఫ్యాన్స్ అరెస్ట్ చేస్తుందని వార్తలు వస్తున్నాయి. మళ్ళీ అల్లు అర్జున్కి డ్యామేజ్.
వాళ్ళు అరెస్ట్ చేసేది ఎవరిని? కేటీఆర్ అనుచరులని. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు కేటీఆర్ అనుచరులని? వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే జై allu arjun, డౌన్ డౌన్ రేవంత్ రెడ్డి అని పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతున్నారు.
అవును.
అర్థమైందా? వీళ్ళని అరెస్ట్ చేస్తుంటే అది ఇండైరెక్ట్గా అటు వెళ్ళిపోతుంది allu arjun ఫ్యాన్స్, వీడు జై అన్న పాపానికి.
ఓకే.
సో మళ్ళీ అల్లు అర్జున్కి డ్యామేజ్ అవుతుంది. నీకు దండం నాయన, నువ్వు అల్లు అర్జున్ పేరు తీకు, నీ పని నీ పని ఏదో నువ్వు చూసుకో అంటున్నారు. ఇది ఒక ఓవరాల్గా జరిగింది సిచ్యువేషన్. బట్ రేవంత్ రెడ్డి గారు ఏదో పగతో ప్రతీకారంతో ఏమీ చేయట్లా. ఇకపోతే ఈయన అంటావా, ఈ సిచ్యువేషన్ allu arjun పేరు మర్చిపోయినందుకు అన్నాడు కదా, అది ఇంకోసారి క్లారిటీ ఇద్దాం. అక్కడ ఏం జరిగిందంటే ఆయనకి గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పదం మొత్తం ఆయన బెనికాడు. రేవంత్ రెడ్డి దగ్గరే అనలా, ఓకే, గౌ గౌ నుంచి వచ్చింది. ఎందుకంటే అంతసేపు మాట్లాడే డీహైడ్రేట్ అయ్యింది, కొంచెం మంచినీళ్ళు ఏదో కావాలి. అండ్ అప్పటిదాకా condolences immediately turn into congratulations. రెండు పేర్లు ఒకలాగే మ్యాచ్ అవుతున్నాయి, రేవంత్ రేవతి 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 రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవతి రేవతి రేవతి. ఆ డిస్టర్బెన్స్ ఉంటుంది.
అవును.
దానివల్ల జరిగిన పొరపాటు అది, అంతే.
ఓకే, thank you Vignan గారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.